వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 933వ వినిపించే కథ VK 933 కరువు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం డాక్టర్ సోమరాజు సుశీల, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
డాక్టర్ సోమరాజు సుశీల విజ్ఞానవేత్త, పారిశ్రామికవేత్త, రచయిత్రి. రసాయన శాస్త్రంలో PhD చేశారు. హైదరాబాద్లో భాగ్యనగర్ ల్యాబొరేటరీస్ ఏర్పరిచారు. సుదీర్ఘకాలం అఖిల భారత మహిళా శాస్త్రవేత్తల సంఘం, భారతీయ తయారీ సంస్థల సంఘం అధ్యక్షురాలుగా సేవలందించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ బౌద్ధిక్ ప్రముఖ్గా, ప్రాంత సంపర్క్ ప్రముఖ్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఇల్లేరమ్మ కథలతో ప్రసిద్ధికెక్కిన వీరు శాస్త్రవేత్త డాక్టర్ నాయుడమ్మ జీవిత చరిత్రను వారి కోరిక మేరకు రచించారు. తమ 74వ ఏట 2019లో తుది శ్వాస విడిచారు. ఒక మనిషి ఆ స్థానంలో లేకపోతే మనం ఏం నష్టపోతామో ఆ మనిషి లేనప్పుడు తెలుస్తుంది. ఉన్నప్పుడు విలువ మనం గుర్తించలేం. ఒక్క మహిళా రచయిత్రి మాత్రమే విప్పగలిగిన అందమైన కోణాన్ని సాంద్రంగా, అద్భుతంగా, కథ చెప్పటం ఇంత సులువా అనిపించేంత తేలికగా చెప్తూనే హృదయాన్ని కదిలించే కథ కరువు. ఇప్పుడు విందాం.
తల్లిని మించి ధారుని వేరే దైవము లేనే లేదుగా. చల్లని తల్లి దీవెనలున్న ఇల్లే స్వర్గముగా.
చాలా సంవత్సరాల క్రితం ఒకరోజు నేను మా ఫ్యాక్టరీలో మంచి పనిలో ఉండగా ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. పెద్దమ్మగారు మాట్లాడతారట అని అంటూ మా పిఏ నా చేతికి ఫోన్ ఇచ్చింది. పెద్దమ్మగారంటే మా అమ్మ, చిన్నమ్మగారంటే మా అత్తగారు, ఫ్యాక్టరీ అమ్మ అంటే నేను. ఈ విధంగా మేము ముగ్గురమ్మలం మా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాళ్ళం అన్నమాట.
మా అమ్మ సాధారణంగా నాకు ఫోన్ చేసేది కాదు. మా అత్తగారు మాత్రం కాఫీ పొడి అయిపోయిందనో, రిజిస్టర్ ఉత్తరం వచ్చిందనో, కరెంటు ఒక ఫేజు రావడం లేదనో ఏదో ఒక పని మీద 2-3 సార్లైనా చేసేవారు. మా అమ్మ అలాంటి గృహ నిర్వహణ సమస్యలు పట్టించుకునేది కాదు. ఎంతైనా ఆవిడికి మా ఇల్లు కూతురిల్లే కదా, అందుకని ఎంతలో ఉండాలో అంతలో ఉండాలని తరచూ అంటూ ఉండేది. తనకు చేతనైన పనిచేసి ఏదో ఒక పుస్తకం చదువుకుంటూ ఉండేది. ఈ సమయంలో అంత అర్జెంటుగా ఆవిడ ఫోన్ ఎందుకు చేసిందా అనుకుంటూ ఫోన్ తీసుకుని ఏమిటమ్మా అని అడిగాను. రవి వస్తున్నాడటే, ఇప్పుడే ఉత్తరం వచ్చింది అంది. ఎప్పుడట? బహుశా మళ్ళీ నెల 16న, ఇంకా రిజర్వేషన్ కన్ఫర్మ్ అవ్వలేదుట, ఇంటికొచ్చాక నీతో కొంచెం మాట్లాడాలి అంది. ఏముంటాయిలే, నువ్వు నాకు చెప్పేవి నేను వినవలసినవి, ఇంటికొచ్చాక మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేశాను. రవి అంటే మా ఒక్కగానొక్క తమ్ముడు, నాకన్నా 14 ఏళ్లు చిన్న. మా అమ్మా నాన్నలకి నలుగురు ఆడపిల్లల తర్వాత ఎన్నో పూజలు వ్రతాలు చేశాక మురిపిస్తూ పుట్టిన గారాబాల కూచి. పాపం వాడు ఉద్యోగస్తుడవటం మా నాన్న చూడనే లేదు. రవి బాగా చదువుకుని ఎవరి సహాయ సహకారాలు లేకుండానే గవర్నమెంటులో పెద్ద ఉద్యోగం సంపాదించుకున్నాడు. పోస్టింగ్ మాత్రం అస్సాంలో, అందులోనూ ఎక్కడో అడవుల్లో. అప్పట్లో సెల్ ఫోన్ వాడకాలు, విమానాల్లో ప్రయాణాలు సామాన్యులకు అంతగా అలవాటవలేదు. అందుకే వాడు ఎప్పుడూ 4 రోజులు ప్రయాణం చేసి రైల్లోనే వచ్చేవాడు. ఎక్కువగా ఫోన్లు చేసేవాడు కాదు. ఇన్లాండ్ కవర్ మీద అమ్మ పేరున నెలకొక ఉత్తరం రాసేవాడు. దాన్ని ఆవిడ మళ్ళీ ఇంకో ఉత్తరం వచ్చే వరకు భగవద్గీతలాగా పారాయణం చేసేది. కొడుకంటే అంత ప్రేమందుకని మా అక్కా చెల్లెళ్ళు, మా పిల్లలు అందరం ఆవిడ్ని వెక్కిరిస్తూనే ఉండేవాళ్ళం. కానీ ఆ విషయంలో మాత్రం మా ఎవ్వరినీ ఖాతరు చేసేది కాదు. రోజూ ఫ్యాక్టరీ నుంచి ఇంటికొచ్చాక ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండా తిన్నగా నా గదిలోకి వెళ్ళిపోయి ఒక అరగంట మంచం మీద దొర్లడం నాకు అలవాటు. ఆ సమయంలో ఎవరూ నా జోలికి వచ్చే ప్రయత్నం చేయరు. కానీ ఆ వేళ మాత్రం మా అమ్మ మంచినీళ్ల గ్లాసుతో నా గదిలోకి వచ్చి నీళ్లు బల్ల మీద పెట్టి కుర్చీ లాక్కుని కూర్చుంది. ఆవిడలా ఎందుకు చేస్తుందో మాత్రమే కాకుండా నాతో ఏం మాట్లాడాలనుకుంటోందో కూడా నాకు తెలుసు. రవి వస్తున్నాడని తెలియగానే ప్రతి 6 నెలలకి జరిగే కథే ఇది. ఉసిరికాయలేనా అడిగాను. అవునే, మీ రాజుగారి తోటలో చెట్టుకి ఎప్పుడూ కాయలుంటాయంటావు కదా, 1 కిలో తెప్పిస్తే చాలు అంది. ఏం బాగుంటుందమ్మా, నేను ఆయన్ని పలకరించి ఏడాది అయింది. ఏవేవో సమస్యల్లో ఉన్నారట, ఇప్పుడు ఉసిరికాయల కోసం పలకరిస్తే ఏమనుకుంటారు? చూద్దాంలే, ఇంకా చాలా టైం ఉంది. అయినా ఇంట్లో కొలువు తీరిన ఊరగాయలు చాలవా, నీకంతా చాదస్తం అని కొంచెం విసుగ్గా అన్నాను. మా అత్తగారిని నేను ఎంత విసుక్కున్నా ఆవిడేం పట్టించుకోరు. సర్లే, నీ కోపం తగ్గాక మాట్లాడుకుందాం అని వెళ్ళిపోతారు. కానీ మా అమ్మ అలా కాదు.
నా గొంతుల్లో చిన్న మార్పు కనపడితే నా మీద 3 రోజులు అలుగుతుంది. అవన్నీ మా నాన్న చేసిన అలవాట్లు మరి. ఆవిడకలా జరిపారు. అమ్మ గబుక్కున కుర్చీ జరిపి లేచి మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే, సర్లేవే రేపు ఆయనతో మాట్లాడి డ్రైవర్ని పంపి తెప్పిస్తాలే అన్నాను. పర్వాలేదులే, నీకు వీలైతేనే చెయ్యి అని బయటికి వెళ్ళిపోయింది. వాడు రావడానికి ఇంకా 15 రోజులు టైముంది. కానీ మా అమ్మ హడావిడి మొదలైంది. మా అమ్మకి కొన్ని గట్టి నమ్మకాలున్నాయి. రవికి ఉసిరికాయ అంటే చాలా ఇష్టమని, బీరకాయ ఉల్లికారం పెట్టి కూర చేస్తే చల్లారినా బాగుంటుంది కాబట్టి వాడు ఏ వేళప్పుడు వచ్చినా వీలుగా ఉంటుందని, పెరుగు పులిస్తే తినలేడు కాబట్టి సాయంత్రం 5 గంటలకి తోడు పెడితే 10 గంటలకి కమ్మటి పెరుగు తయారవుతుందని, ఇలా రకరకాల ప్లాన్లు. వాడెప్పుడు వచ్చినా వారం రోజుల కన్నా ఉండటం కుదరదు. కొత్త ఉద్యోగం కదా, సెలవు దొరకదు. అంత కాస్త టైంలో ఈవిడ చేయాలనుకున్నవన్నీ తినడం వాడి వల్ల అయ్యే పనేనా? మా అక్క చెల్లెళ్ళందరం, అమ్మా మా కోసం ఎప్పుడైనా అలా చేసావుటే, కొడుకంటే మరీ అంత పక్షపాతం పనికిరాదు అని గొడవ పెట్టేవాళ్ళం. పోండే దొంగ మొహాలారా, నేనేమి చేయకుండానే ఇంత వాళ్ళు అయ్యారు, పాపం తిన్నదంతా పరగడుపే, నా వయసు వచ్చాక తెలిసొస్తుంది అని మమ్మల్ని కసిరేది. ఆ రోజుల్లో అస్సాం నుంచి ఆంధ్రాకు ఒక్కటే రైలుండేది. ఆ రైలుని విజయవాడలో దిగి ఇంకో రైలో బస్సో పట్టుకుని వాడే రాత్రి 10:30కో వచ్చేవాడు. అప్పుడప్పుడు కలకత్తా వరకు వచ్చి అక్కడ నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చేవాడు. కాబట్టి ఖచ్చితంగా ఫలానా టైంకి వస్తాడని తెలిసేది కాదు. ఈవిడ మాత్రం వాడు రాసిన ఉత్తరం ఆధారంగా ఒక 3 రోజుల పాటు ఏ వేళప్పుడు వస్తాడో అని అన్ని వేళల్లోనూ ఎదురుచూస్తూ ఉండేది. ప్రతిరోజు వంటంతా చేసి అందులో బీరకాయ కూర తప్పనిసరి బల్ల మీద పెట్టించేది. రోజుకి 3 సార్లు పెరుగు తోడు పెట్టించేది. వాడి రూములో దుప్పట్లన్నీ ఉతికించి ఇస్త్రీ చేయించి రెడీ చేసేది. తను తెల్లవారకుండాను పొద్దు గూకగా నేను స్నానం చేసి మంచి చీర కట్టుకుని చక్కగా తయారై చేతిలో పుస్తకం పట్టుకుని గుమ్మంలో ఎవరొచ్చినా కనపడేలా కూర్చుని చదువుకుంటూ ఉండేది. ఆవిడలా లేకపోతే అమ్మకి ఆరోగ్యం బాగాలేదని దూరాన ఉన్న కొడుకు దిగులు పడతాడట పాపం. రోజు 9 గంటలకే పడుకునే ఆవిడ 10:30 అయినా పక్క సర్దుకునేది కాదు. మాకెవరికీ రాలేదు కానీ మా అమ్మకి చాలా మంచి అలవాట్లుండేవి. ఎప్పుడూ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, పిల్లలు మంచి బట్టలు కట్టుకుని సంతోషంగా ఉండాలని, అలా చేస్తేనే లక్ష్మి నిలుస్తుందని ఆవిడ నమ్మకం. ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినా రాకపోయినా ఒకేలాగా కళకళ్లాడుతూ ఉండేది. ఎంత పని చేసినా బట్ట నలిగేది కాదు, జుట్టు చెదిరేది కాదు. ఇప్పుడు ఆడపిల్లలు ఇంట్లో ఉన్నంతసేపు నైటీలతో తిరుగుతూ చాలా అందవిహీనంగా కనిపిస్తారు.
చీర కట్టుకుంటే పని కుదరదని, అడ్డం వస్తుందని ఏవేవో వంకలు పెడతారు. అసలు నూలు చీర కన్నా సౌకర్యంగా ఉండే వస్త్రధారణ ఉందా? బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం గంట తరబడి సింగారించుకుంటే గాని బయటకు అడుగుపెట్టరు. ఇంట్లో వాళ్ళ కర్మ ఎప్పుడు జిడ్డు ముఖాలను చూడాల్సిందే. ఎందుకంటే ముస్తాబయ్యాక క్షణం ఉండరు కదా ఇంట్లో. మా అమ్మ మంచి మంచి టిఫిన్లు, స్వీట్లు చేయడంలో దిట్ట. ఓ రోజు నా కొడుకు ఆవిడ దగ్గర చేరి, అమ్మమ్మ జాంగ్రీ చేయవా, చాలా రోజులైంది అని గారాబంగా అడిగాడు. పాపం మా అమ్మ చాలా సంబరపడిపోయి, నా తండ్రి తప్పకుండా చేస్తా, కానీ నీకు జాంగ్రీ అంటే ఎప్పటి నుంచి ఇష్టం కలిగింది? ఇంకా 2 రోజులు ఆగరా, రవి మామయ్య వచ్చేస్తాడుగా, రాగానే ముందు అదే చేసుకుందాం అంది. వీళ్ళకి కాస్త దూరంగా నిలబడి సంభాషణ వింటున్న మా అమ్మాయి, తినరా రూపాయి తీ, అక్కని ఏడాది పెద్దదాన్ని చెప్తున్నానని గౌరవం లేకుండా నాతోనే కడతావు పందెం అని వాణ్ణి దబాయించింది. వెంటనే వాడు వాణ్ణి తరుముకుంటూ అది పరిగెత్తుకుంటూ పోయారు. అంటే ఇంకా మా ఇంట్లో జరగాల్సిన విశేషాలు, వండుకోవాల్సిన పిండి వంటలు అన్నీ రవి మామయ్య కోసం ఆగవలసిందేనన్నమాట. అలా ఆవిడ ఎదురు చూడగా చూడగా వాడు రావడము, వారం రోజులిట్టే గడిచిపోవటము అయ్యేది. వాడున్నన్నాళ్ళు ఇంటి నిండా అమ్మవైపు బంధువులే. మా పిన్నిలు, మామయ్యలు, అత్తయ్యలు అందరూ ఏదో ఒక టైంలో వచ్చి తొంగు చూసి వెళ్ళిపోయేవారు. పిల్లలందరికీ కనీసం ఒక హోటల్లో టిఫిన్లు తినే కార్యక్రమం, 2 సినిమాలకు వెళ్ళటం ఉండేది. కానీ జీవితంలో మంచి మంచి సందర్భాలన్నీ ఎప్పుడో అప్పుడు ముగుస్తాయి కదా. ఇలాంటి సందళ్ళు కొన్నిసార్లు జరిగాక మా అమ్మ ఇంతమంది పరివారాన్ని వదిలేసి ఎక్కడున్నారో తెలియని మా నాన్నని వెతుక్కుంటూ పరలోకాలకి వెళ్ళిపోయింది. ఇంకా ఆశ లేదని చెప్పాక కూడా అంత దూరాన ఉన్న కొడుకు వచ్చేదాకా ఉగ్గపట్టుకుని ఉండి వాడి చేతిలో సునాయాసంగా ప్రాణాలు వదిలింది. జరగవలసిన విధులన్నీ అయ్యాక వాడు తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు, అమ్మలేకపోయినా 6 నెలలకోసారి వస్తుంటాలే, నాకు మాత్రం ఎవరున్నారక్క, మీ అందరిలో అమ్మని చూసుకోవటమేగా అని బాధపడ్డాడు. చూస్తుండగానే 7-8 నెలలు గడిచిపోయాయి. అందరం రొటీన్లో పడిపోయాం. రోజుకొకసారైనా ఏదో ఒక సందర్భంలో అమ్మని గుర్తు చేసుకుని నవ్వుకోవటమో బాధపడటమో చేసేవాళ్ళం. మా అత్తగారు చాలా డీలా పడిపోయి అన్నిటికీ నన్నే సలహాలు అడిగేవారు. ఆవిడ కొంచెం ఖైలా పడడంతో నాకు ఇంట్లో పని ఎక్కువైంది. కొందరు గిట్టని వాళ్ళు, కూతుళ్ళు బాగానే కోలుకున్నారు కానీ వియ్యపురాలు తేరుకోలేకపోతోంది అని కామెంట్ చేసేవారు. మళ్ళీ రవి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అక్క, మద్రాసులో కాన్ఫరెన్స్ ఉంది, నేను జనవరి 6వ తేదీ కల్లా వచ్చి పండగెళ్ళాక మద్రాసు పెడతాను, అత్తయ్య గారి ఆరోగ్యం ఎలా ఉంది అని వ్రాశాడు. మా చెల్లెళ్ళందరికీ ఫోన్ చేసి వాడు వస్తున్నాడని చెప్పాను. కొత్త సంవత్సరం ప్రవేశపు హడావుడయ్యాక ఫ్యాక్టరీలో పని ఎక్కువైంది. చాలా బిజీగా ఉండి ఆలస్యంగా ఇంటికి వచ్చాను. వంట ఆవిడ జ్వరం అని ముసుగు పెట్టిందిట. ముందు చెప్పలేదే అని అత్తగారిని అడిగితే, వంట వేళకలేస్తుందేమో అనుకున్నాను అన్నారు. ఫ్రిడ్జ్ తీసి చూస్తే ఒక్క కూర కాదు కదా, పచ్చిమిరపకాయలు కూడా లేవు. అందరి మీద అరుస్తూ బుట్టలో ఉన్న 4 బంగాళదుంపలు వేయించి చింతకాయ పచ్చడి నూరి చారు పెట్టాను. మా ఇంట్లో పెద్ద కరివేపాకు చెట్టుంది, ఎంత చారైనా పెట్టుకోవచ్చు. పొద్దుటి పాలు ఎవరూ తోడు పెట్టలేదు, ఫ్రిడ్జ్లోనూ పెట్టలేదు. దాంతో ఆ పూటకి మజ్జిగ లేనట్టే. మా ఆయన నన్ను చూసి భయపడి మాట్లాడకుండా తినేసి వెళ్ళి పడుకున్నారు. నా మటుక్కు నాకు మా ఆయన భోజనం అయిపోతే ఇంట్లో పనులన్నీ అయిపోయినట్లే. ఏదో ఒకటి తినేసి తలుపులన్నీ వేసి పడుకున్నాం. నిద్ర పట్టబోతుండగా కిటికీ దగ్గర అలికిడైనట్లయింది. ఎవరో దొంగలొచ్చినట్లున్నారండి, మసులుతున్నారు అని మా ఆయన్ని లేపాను. ఇంకా 11 అవ్వలేదు, ఇంత పెందరాడే ఏ దొంగ రాడు అన్నారు. ఇంతట్లోకి అక్కా నేను రవిని, తలుపు తీయండి అని వినిపించింది. మీ తమ్ముడొచ్చినట్టున్నాడు, వెళ్ళు అని లైట్ వేశారు. వస్తున్నా నాన్నా అని బయటికి పరిగెత్తాను. తలుపు తీసి చూస్తే 3 రోజులు ప్రయాణం చేసి చేసి తుక్కైపోయి ఇంటికొచ్చిన బిడ్డ. నా గుండె నీరైపోయింది. ఈవేళ 6వ తారీఖా? ఎలా మర్చిపోయామందరం? ఇంకా ఏడాదన్నా కాలేదు. ఓ ఎదురు చూసేవాళ్ళు లేరు. బల్ల మీద ఉసిరి ఆవకాయ లేదు, బీరకాయ కూర లేదు, కమ్మటి పెరుగు లేకపోతే మాని పుల్ల మజ్జిగన్నా లేదు. ఎంత దుఃఖం వచ్చిందో. అమ్మ లేనంత మాత్రాన ఇంత దారుణంగా ఉంటుందా అనుకుంటూ వాణ్ణి పట్టుకుని, అమ్మ లేదు కదరా కన్నా, ఇంకంతా కరువే అని బావురుమన్నాను.
తల్లిని మించి ధారుని వేరే దైవము లేనే లేదుగా. చల్లని తల్లి దీవెనలున్న ఇల్లే స్వర్గముగా.
ఇంతవరకు మీరు 933వ వినిపించే కథ VK 933 కరువు విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం డాక్టర్ సోమరాజు సుశీల, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.